మహాగణుడైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువు మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో ఈ మే మాసము 31 దినముల వరకు దేవుడు మనల్ని సజీవులుగా లిఖించిన దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నానండి. మరి పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకేసయ్యా, మరి వేరుగా ఇంకేమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకేసయ్యా, మరి వేరుగా ఇంకేమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. మరి మన మధ్య ఉన్న పాస్టర్ Solomon Raj గారు, Heavenly Light Ministry సంఘ కాపర్లు వాక్యాన్ని మనకి బోధిస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ మాసము చివరి దినమున మరి దేవుని వాక్యమును మనము చదువుకొని ఆ వాగ్దానమును ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనము. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. ఆమేన్. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయించకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నిన్నంట ఏం చేస్తాడంట? ఇత్తడి ప్రాకారముగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఇప్పుడు మనము ప్రాకారాలు చూస్తూ ఉంటాం. పెద్ద పెద్ద ఏమంటారు కోటలకు ప్రాకారాలు ఉంటాయి, వాల్స్ ఉంటాయి. ఎలా ఉంటాయి చెప్పండి? ఇత్తడితో ఉంటాయా? కాదు, రాళ్లతో ఉంటాయి కదా. రాళ్లతో ఉన్న ప్రాకారములు చూసాము. కానీ దేవుడు నిన్నంట పడగొట్ట చాలని ఇత్తడి ప్రాకారముగా నిన్ను నియమించబోతున్నాడంట. హల్లెలూయా. ప్రజలు వచ్చి నిన్ను పడగొట్టాలని చూస్తారు, ప్రజలు వచ్చి నిన్ను కూల్చాలని చూస్తారు, ప్రజలు వచ్చి నిన్ను పడవేయాలని చూస్తారు. కానీ పడవేయలేరు, నిన్ను కూల్చలేరు. వారి వల్ల కానే కాదు. ఎందుకు? ఇప్పుడు రాళ్లతో కట్టబడిన, ఇటుకలతో కట్టబడిన, లేకపోతే ఇనుముతో కట్టబడిన అవి పడగొట్టడానికి అవకాశం ఉంది. కానీ ఇత్తడితో కట్టబడినది, ఇత్తడితో నిర్మించబడినది పడగొట్టడము అది అసాధ్యమైన పని. ఆమేన్. ఇత్తడి ప్రకారముగా నేను నిన్ను నియమించెదను, ఎవరునూ నిన్ను పడగొట్ట చాలరు. చాలాసార్లు మనం అనుకుంటాం, నా పని అయిపోయింది, నా స్థితి ఇంకా ముగించబడింది, ఈ రోజుతో నా చివరి దినము, ఈ రోజుతో నా చివరి లాస్ట్ డే అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఈ దినం మన వాగ్దానం ఇస్తున్నాడు. మే 31 అనేది నీకు చివరి దినం కాదు. ఆమేన్. మే 31 అనేది నీ లైఫ్లో ఎండింగ్ డే కాదు. దేవుడు ఇంకా అనేక మాసాలు నిన్ను తోడుకొని వెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. వారు వస్తారు, నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేస్తారు, నిన్ను త్రోసివేయాలని, నిన్ను కూల్చివేయాలని, నిన్ను ఏ విధంగా అయినా కానీ నిర్మూలము చేయాలని నీ దగ్గరకు వస్తారు. కానీ నిన్ను మాత్రం వారు పడగొట్ట చాలరు. ఆమేన్. ఇంకొక వాగ్దానం ఇక్కడ ఉంది. ఏంటి చెప్పండి? నిన్ను రక్షించేవాడను, నిన్ను విడిపించేవాడను నేనే అంటున్నాడు. ఆమేన్. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఇదే మాట దేవుడు యిర్మీయాతో మొదటి అధ్యాయము 19వ వచనంలో కూడా అంటాడు, వారు నీతో యుద్ధము చేయుదురు గాని నీ విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, వారు నీ పైన విజయము పొందజాలరు, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. ఇది మొదటిసారిగా దేవుడు యిర్మీయాకు వాగ్దానం చేశాడు మొదటి అధ్యాయం 19వ వచనంలో. కానీ ఇక్కడ 15వ అధ్యాయం 20వ వచనంలో కూడా తిరిగి ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. He is remembering his word once again to the Jeremiah the prophet. ఏమని వాగ్దానం చేస్తున్నాడు చూడండి, నీకు నేను తోడై ఉన్నాను కనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు కానీ నిన్ను జయించకపోదురు. హల్లెలూయా. They will fight against you, they will prevail against you, but they will never win, they will never won upon you. నీ మీద గెలుపు పొందుకోలేరు, నీ మీద విజయము పొందుకోలేరు. అది అసాధ్యమైన పని. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. నీ ప్రాకారం ఎలా ఉందో తెలుసా? ఒక గొప్ప ఇత్తడితో నిర్మించబడిన ప్రాకారం నీ చుట్టూ నీకు కనబడట్లేదు. నీ చుట్టూ ఉన్న నీ ప్రాకారం నీకు కనబడట్లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా వాక్య గ్రంథంలో నుంచి. మనము రెండో రాజుల గ్రంథం చదివితే ఎలీషా గురించి వ్రాయబడుతుంది. చాలా ఏమంటారు, కొంచెం ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది. ఎలీషా గృహంలో ఉంటాడు. దాసుడు పరిగెత్తుకుంటూ వచ్చి తన ప్రవక్తను లేపి, నా ఏలినవాడా, మన చుట్టూ శత్రువులు ముట్టడి వేశారు అని అంటే, ఎలీషా మనకు ఇంతకన్నా గొప్ప సైన్యము దేవుడు అనుగ్రహించాడు అంటాడు. ఏరి కనపడట్లేదే, ఎక్కడున్నారు అని అంటున్నాడు. హల్లెలూయా. ఎవరు? దాసుడు. అప్పుడు ఎలీషా అంటాడు, వీడి కన్నులు తెరువు ప్రభువా అంటే, వాడు కన్నులు తెరిస్తే అగ్ని రథములతో అనేకమైన గుర్రాలు ఏం చేయబడ్డాయి, వారి చుట్టూ నిలిచి ఉన్నాయి. హల్లెలూయా. నీకు కనపడట్లేదు, దేవుడు అగ్ని రథాలతో ఇనుప ప్రాకారముతో నిన్ను కాపాడుతూ ఉన్నాడు. God is protecting.
The divine protection is with you. నీతో ఉంది. ఆయన దైవికమైన కాపుదల నీతో ఉంది. నువ్వేం చేయాలి తెలుసా? విశ్వాసంతో చెప్తుండాలి, నా శత్రువు నా పైన విజయము పొందజాలడు. నాతో యుద్ధము చేస్తారు కానీ వారు నా మీద జయించలేరు నన్ను. వారు నా మీద ఏమంటారు, యుద్ధాన్ని ప్రకటిస్తారు కానీ నా మీద వారు విజయము పొందుకోలేరు. ఎందుకంటే దేవుడు నన్ను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నన్ను నియమించి ఉన్నాడు. నేను నియమించబడిన వాడని, నేను ఏర్పాటు చేయబడిన వాడని, నేను ఎన్నుకోబడిన వాడని, నేను ప్రత్యేకించబడిన వాడని. దేవుడు నన్ను రక్షించుటకు, విడిపించుటకు ఆయన నాకు తోడై ఉన్నాడు. కాబట్టి నా శత్రువు నన్నేమి చేయలేడు, నా విరోధి నన్నేమి చేయలేడు, నా విరోధి నన్ను తాకను కూడా తాకలేడు. ఆమేన్. నీ శత్రువు నిన్ను చుట్టుముట్టుండొచ్చు, నీ శత్రువుని దేవుని సైన్యము చుట్టుముట్టింది. ఆమేన్. నీ శత్రువు కనపడట్లేదు దేవుని సైన్యము. నీ శత్రువుకి దేవుని సైన్యము కనపడదు, కానీ నీకు కనపడుతుంది దేవుని సైన్యము. దేవుని సైన్యము నిన్ను, నీ కుటుంబాన్ని భద్రపరుస్తుంది. ఈ రోజు చివరి రోజు కాదు నీ జీవితంలో. ఇది నీ జీవితంలో ముగింపు రోజు కాదు. నీవు దేవుని కొరకు జీవించాల్సిన, దేవుని కొరకు చేయాల్సిన గొప్ప కార్యములు ఇంకా అనేకము ఉన్నవి. దేవుడు నిన్ను అనేక గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు చేయబోతున్నాడు. నువ్వు వాటి వైపు చూస్తూ నీ పరుగు పందెంలో పరిగెడుతూ ఉండు. దేవుడి మాటలు దీవించునుగాక. రేపటి దినము నూతన మాసంలో ప్రవేశిస్తున్నాం. దేవుడు నూతనమైన వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. నూతనమైన ఆశీర్వాదంలోకి మనం ప్రవేశించబోతున్నాం. నూతనమైన ఏమంటారు కొత్త ఆ గొప్ప అనుభూతిలోకి, దేవుని సహవాసంలోకి మనము ప్రవేశించబోతున్నాం. కాబట్టి దిగులు చెందకు నా సహోదరుడా, దిగులు చెందకు నా సహోదరి. దేవుడు మన కొరకు గొప్ప మేలును సిద్ధపరిచాడు, గొప్ప ఆశీర్వాదాన్ని సిద్ధపరిచాడు. దాన్ని మనం అందరము పొందుకోబోతున్నాము. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి నీ వాక్యంతో మమ్మల్ని బలపరుస్తూ ఉన్నావు. అవును ప్రభువా, నేను నిన్ను ఇత్తడి ప్రభా ప్రాకారంగా నియమించున్నాను. నిన్ను జనులు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారంగా నేను నియమించున్నాను. నిన్ను రక్షించువాడు నేనే, నిన్ను విడిపించువాడు నేనే, నేను తోడై ఉన్నాను.
వారు నీ పైన యుద్ధము చేయుదురు, కానీ నీ పైన వారు విజయము పొందజాలరు. నేను నీకు వాగ్దానం ఇచ్చి ఉన్నాను, వారు నీ పైన విజయము పొందజాలరు అని మాట్లాడుతూ ఉన్నాం. అవును ప్రభా, ఈ మాసము చివరి దినమున నువ్వు ఇచ్చిన గొప్ప శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు ప్రభా. నూతన మాసంలో ప్రవేశిస్తుండగా నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన దీవెనలతో, నూతనమైన ప్రభా అద్భుతాలతో మమ్మల్ని ప్రభా తండ్రి మా కొరకు సిద్ధపరిచిన వాటన్నిటిని మేము పొందుకోవటానికి మాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనందరినీ దీవించును గాక.